డ్రగ్స్ రహిత సమాజ స్థాపనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని భీమడోల్ police C I B B Ravikumar, Special Enforcement Bureau S E B Bhimadole C I Girijakumari కోరారు. ఆ రెండు శాఖల సంయుక్త ఆధ్వర్యంలో భీమడోలు శ్రీ వెంకటేశ్వర డిగ్రీ మరియు జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం సహకారంతో భీమడోల్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ కార్యక్రమాన్ని కళాశాల వేదికగా బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన అవగాహన సదస్సులో వారు మాట్లాడుతూ మత్తు పదార్థాల వాడకం సమాజ తిరోగమనానికి మార్గం వేస్తుందని అన్నారు. మత్తు పదార్థాల వినియోగం ప్రజల మానసిక, శారీరక ఆరోగ్యాలను ప్రభావితం చేస్తాయని, ఇటీవల కాలంలో పట్టణాలకు మాత్రమే పరిమితమైన మత్తు పదార్థాల వినియోగం గ్రామీణ ప్రాంతాలకు సైతం విస్తరిస్తుందని, యువత, విద్యార్థులు వీటి బారిన పడుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయని అన్నారు. వీటి నిరోధానికి తమ శాఖలో సంయుక్తంగా చర్యలు చేపడుతున్నామని, వీటిని నిరోధించే క్రమంలో తీసుకునే చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. అనంతరం వీరి ఆధ్వర్యంలో విద్యార్థులు ప్లకార్డులతో భీమడోలు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. భీమడోలు జంక్షన్లో మానవహారంగా ఏర్పడ్డారు. కార్యక్రమంలో భీమడోలు S I Y Sudhakar, A S I Venkateswararao, S E B S I Srilakshmi, Bhimadole degree మరియు జూనియర్ కళాశాల ప్రధాన ఆచార్యులు బి రవికుమార్, డిబిబి సింగ్ పాల్గొన్నారు.
డ్రగ్స్ రహిత సమాజం దేనికోసం? మనందరి భవిష్యత్తు కోసం. అర్థమవుతుందా? మనందరి భవిష్యత్తు కోసం డ్రగ్స్ రహిత సమాజం. ఇది పిలిపించినంత మాత్రాన పొలిటీషియన్కో, పోలీస్ డిపార్ట్మెంట్కో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కో కాదు.
ఈ రోజు జూన్ ట్వంటీ సిక్స్త్ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం మరియు మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం కూడా. ఈ రోజు నిజానికి ఇది ప్రతి సంవత్సరంలో ఒక రోజు కాదు, ప్రతి రోజు అవేర్నెస్ గా ఉండవలసిన సమయం ఇది. ఇదివరకు నార్కోటిక్ డ్రగ్స్ అంటే కొకైన్, హెరాయిన్ అలాంటి కాస్ట్లీ డ్రగ్స్ పెద్ద పెద్ద సిటీస్, మెట్రో సిటీస్ లో, పబ్లోనే ఉండేవి అని అనుకుంటున్నారు. కానీ ఇది స్కూల్ నుంచే అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి గత ఐదు సంవత్సరాలుగా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఇప్పుడు కూడా గంజాయి మీద ఉక్కుపాదం మోపడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
స్థానిక వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ అందరితోని, వాళ్ళ స్టాఫ్, ఆ స్టూడెంట్స్ అందరితో కలిసి ఒక ర్యాలీ, అదేవిధంగా మానవహారాన్ని నిర్వహించడం జరిగిందండి. ముఖ్యంగా డ్రగ్స్ వినియోగంపై, డ్రగ్స్ వినియోగం వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలపై అవగాహన కల్పించడంలో భాగంగా ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ గా ఇది చేపట్టడం జరిగింది. డ్రగ్స్ కి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడంతో పాటుగా మాదక ద్ర- మాదక ద్రవ్యాల ఆ, లేనటువంటి సమాజాన్ని నిర్మించడంలో భాగంగా ప్రతి ఒక్కరూ వా- వారి వంతు పాత్ర.